Hi hello good morning friends. ఈరోజు పొద్దు పొద్దున్నే గోమూత్రం కొరకు వచ్చాను. ఇక్కడ మా ఊర్లో మా పక్క పొలంలో ఇలా ఈ ప్రకృతిని ఎంత బాగుంది చూడండి. ఇక్కడ ఆవులు ఉంటాయి అన్నట్టు. ఇక్కడ రెండు బర్రెలు, ఆవులు, ఈ దూడ దుడ్డేలు అన్నట్టు, ఇవి చిన్న దుడ్డలు. అసలు ప్రకృతి అనేది ఎంత అందమైనదండి చూడండి. పచ్చని పొలాలు, మామిడి చెట్లు. ఇక్కడ మనకు కావాల్సింది ఇక్కడ గడ్డి కట్టలు. అసలు ఎంత బాగుంటుందండి పల్లెటూరు అంటే చాలా బాగుంటుంది. అయితే మనం ఈ ఆవు దగ్గరకు వస్తున్నాం, గోమూత్రం కావాలి. చల్లగా చలి పెడుతుందండి, ఈదరగాలి కదా, ఫుల్ ఫుల్ ఈదరగాలి పెడుతుంది. చూస్తురుగా ఇక్కడ పచ్చని పొలాలు, గడ్డి కట్టలు, మామిడి చెట్లు, బర్రెలు, ఆవులు, కథాకార్ఖానా ఇట్లుంటుంది అన్నట్టు. అయితే మనం గోమూత్రం కోసం వచ్చినాం. ఇంకొంచెం పొద్దున్నే రావాల్సింది, అప్పుడైతే అది లేవంగానే మూత్రం పోస్తుంది అన్నట్టు. సో నేను కొద్దిగా లేట్ అయ్యి వచ్చిన, ఆల్రెడీ పోసేసింది. మనం కొంతసేపు దాన్ని బతిలాడాలి ఆవును. సో ఫ్రెండ్స్, మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎక్కడ ఎప్పుడైనా ఫేస్ చేసిరా కామెంట్లో పెట్టండి. ఇప్పుడైతే మనం ఆవు దగ్గరికి వెళ్తున్నాం. చూస్తురుగా గడ్డి తింటుంది. ఏముంటుందేమో మరి, దగ్గరికి అయితే పోతున్నాం. ఈ మామిడి చెట్టు చూడండి, నిండా పూత పూసింది. ఉగాదికి పచ్చడికి అంతే అన్నట్టు మామిడికాయలు. హాయ్ ఆవుగారు, బాగున్నారా? వెరీ గుడ్ మార్నింగ్ ఆవుగారు. ఇట్లా నిమరాలన్నట్టు, ఈ పంత నిమరాలే. నిమిరితే అది కొంచెం కనికరించి మనకు మూత్రాన్ని ప్రసాదిస్తుంది. ఆవు మూత్రం ఎక్కడ చల్లుకోవాలంటే ఇంట్లో చల్లుకుంటే చాలా మంచిది అన్నట్టు. దేవుని పెట్టుకున్నప్పుడు, పూజలకు నోముకున్నప్పుడు, ఇల్లు శుద్ధి చేయడం కొరకు దీన్ని ప్రత్యేకంగా ఆవు మూత్రాన్ని ఉపయోగించి మామిడాకుతో అలా ఇల్లు మొత్తం చల్లుకుంటారు, క్లీన్ అయిపోతుంది అన్నట్టు. సో పరిస్థితి ఏంటంటే ఇట్లా నిమురుతూ ఉండాలి వీపు పైన. దానికి కొంచెం అట్లా చేస్తూ చేస్తూ చేస్తుంటే ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ మొత్తం మీద ఇటు చూస్తుంది, ఎవట్రా నువ్వు అన్నట్టు.
ఫ్రెండ్స్ చూస్తురుగా, ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు ఎప్పుడైనా ఫేస్ చేసిరా? ఫేస్ చేస్తే
గుడ్ మార్నింగ్ ఆవు గారు,
కామెంట్లో పెట్టండి. ఇప్పుడైతే చూడండి ఫైనల్గా ఎట్లా ఎట్లా చేద్దాం అనేది.
కొంచెం గోమూత్రం కావాలి, దయచేసి కొంచెం గోమూత్రం ప్రసాదించండి.
చాలాసేపు అయ్యేటట్టుంది.
ఇలా నిమిరాలి వీపు పైన, కొంచెం కనుకరిస్తుంది అన్నట్టు. అర్థమైందా? గోమూత్రం కావాలన్నాను. పొద్దు పొద్దుగానే వచ్చి ఇట్లా చేస్తే ఇస్తుంది. గుడ్ మార్నింగ్ ఆవు గారు, కొంచెం గోమూత్రం కావాలి, దయచేసి కొంచెం గోమూత్రం ప్రసాదించండి. ఇలా నిమిరాలి వీపు పైన, కొంచెం కనుకరిస్తుంది అన్నట్టు. అర్థమైందా? గోమూత్రం కావాలన్నాను. పొద్దు పొద్దుగానే వచ్చి ఇట్లా చేస్తే ఇస్తుంది. బాయ్. మంచి చక్కగా గడ్డి తింటుంది అది. మేడం కొంచెం మూత్రం పోయండి madam. Madam please madam, request madam. ఆవు గారు దయచేసి కొంచెం మీ యొక్క గోమూత్రం మాకు ప్రసాదించండి ప్లీజ్ మేడం, రిక్వెస్ట్. ఎప్పుడు కనికరిస్తుందో ఏమో, మన ప్రయత్నం మనం చేయాలి. ఇవ్వడం ఇవ్వకపోవడం దాంట్లో ఖచ్చితంగా ఇస్తుంది. హలో, మూతి అటు పెట్టుకుంటున్నావు ఆవు గారు, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్, ఫైనల్గా ఆవు మూత్రం కరుణించింది నన్ను ఆవు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటా, మళ్ళీ మళ్ళీ కలుద్దాం. జై లేబర్.